హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి anapakayapulusu. ఈ వేసవి కాలంలో చక్కగా రసంతో, సాంబార్తో, లేకపోతే ఇలాంటి పులుసులతో ఎక్కువ తినాలి అనిపిస్తుంది. అండ్ ఇది బాడీని చాలా కూల్ చేస్తుంది. ఇంకా ప్రాసెస్ చూసుద్దామా? ఆనపకాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసేసుకుని కుక్కర్లో వేసేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని నిలువుగా చీలికలు చేసుకుని వేసేసుకోండి. తర్వాత ఒక రెండు టమోటాలను కూడా స్లైసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నాలుగు పచ్చిమిర్చిని కూడా చీలికలు వేసుకోండి. అదేవిధంగా ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. ఇవన్నీ చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ లిడ్ పెట్టేసుకోండి. వన్ టు టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. లేత ఆనపకాయ అయితే గనక ఒక విజిల్కి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదు అంటే టూ విజిల్స్ వచ్చినా పర్లేదు. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కొంచెం వాటర్ పోసి నానబెట్టుకోండి. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ లిడ్ తీసి చూస్తే మనకి ఆనపకాయ ముక్కలన్నీ కూడా ఈ విధంగా ఉడికిపోయి ఉంటాయి. మరలా స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చక్కగా ఈ వాటరీగా ఉన్న గ్రేవీ మొత్తం కూడా కొంచెం చిక్కబడే విధంగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అందరికంటే ముందుగా మీకు రీచ్ అవుతాయి. ఈ పులుసు మొత్తం కూడా కొంచెం దగ్గర పడి చిక్కగా అయింది కదా. ఈ స్టేజ్లో మనం పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం బెల్లాన్ని యాడ్ చేస్తున్నాము. నాకు అంత ఎక్కువ స్వీట్నెస్ కర్రీస్లో ఇష్టం ఉండదు, నేను కొంచెం మాత్రమే స్వీట్నెస్కి బెల్లం యాడ్ చేశాను. మీకు కొంచెం ఎక్కువ ఇష్టం ఉంటే కనుక మీరు ఇంకా కొంచెం ఎక్కువ బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆనపకాయ పులుసులోకి ముద్దపప్పుని కనుక పెట్టుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకెప్పుడు కూడా ఆనపకాయ అబ్బా అనేటువంటి ఇరిటేషన్ వర్డ్స్ మీ నోటి నుంచే రాదనమాట. దీనిలోకి మనం తాలింపును ప్రిపేర్ చేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ తీసుకుని దానిలో కచాబిచా దంచుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే మనం కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీ మొత్తం కూడా ఈ తాలింపులోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటే ఎంతో ఈజీ, టేస్టీ, సింపుల్ sorakayapulusu ready అయిపోయింది. వైట్ రైస్, anapakayapulusu, ముద్దపప్పు, కొంచెం నెయ్యి వేసుకుని తింటే మంచి కాంబినేషన్ అండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంక ఇలాంటి easy and tasty simple recipes కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye bye.